ప్రభుత్వాలు వేసిన ప్రతి కమిషన్ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సూచన చేసింది.
ఏ కమిషన్ ఏ కమిషన్ చేయలే, ఏ కమిషన్ చేయలే.
ఎందుకు? దళితుల మధ్యలో కూడా అసమానతలు ఉన్నాయి, సాంఘిక అసమానతలు ఉన్నాయి, విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక పరమైన అసమానతలు కూడా ఉన్నాయి. మరి వీటిని ఎట్లా తొలగించాలి?
అయితే అన్న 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 చెప్పిండు ఏంటంటే కమిషన్లు చెప్పిండు. కమిషన్లు ఏమేం కమిషన్లు ఉన్నాయి? ఇప్పుడు మనం ఒకసారి కమిషన్ల గురించి ఒకసారి చూస్తే, కమిషన్ల గురించి మనం ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల అరవై నాలుగులో అసలు లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై నాలుగులో లోకూర్ కమిషన్ వేసిండు. అది ఎందుకు వేసిండు? ఎందుకు వేసిండంటే మన తెలుగు రాష్ట్రాల కోసం వేయలే. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి బీహార్, ఎవరు బాబు జగ్జీవన్ రామ్ ఉన్నటువంటి బీహార్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో మాదిగలు ఏ దళితుని కూడా ముందర కోనిస్తలేరు. చర్మకార వృత్తులు వాళ్ళు, చెమార్స్. ఈ చెమార్స్ అనేక పథకాలు పొందుతున్నారు. మాదిగలు ఉత్తర భారతదేశంలో అత్యంత ఫార్వర్డ్ ఉన్నారు, వీళ్ళే తింటున్నారని కాంప్లైంట్స్ పోయినాయి. కాంప్లైంట్స్ పోయినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై నాలుగులో లోకూర్ కమిషన్ వేసిండు. ఆ లోకూర్ కమిషన్ మొత్తం చర్చలు జరిపింది. అయితే చర్మకారులు ఎక్కువ తింటున్నారు అని చెప్పి కమిషన్ వచ్చినప్పుడు నిజానికి ఆకలైనోడు తినాలి కదా. ఆ కమిషన్ ఆ కమిషన్ మొత్తం చెప్తే ఎవరు తింటారు ఏం కథ అంటే అట్లనేం లేదు, చదువుకున్నాడు, అవకాశం ఉన్నాడు, పొందుతా ఉన్నాడు, ఎవడో ఒకడు పొందాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను టీచర్ని అయినా నేను టీచర్ని అయినా నేను పక్కకు పోతా. ఇంక నెక్స్ట్ ఒక సంవత్సరం ఒక టీచర్ నేను అయినా, మళ్ళీ ఇంకో సంవత్సరం నేనే మళ్ళీ టీచర్ కాను కదా. ఫస్ట్ చెర చెమర్లు చెమర్లు అంటే మాదిగలు అనుకో, మాదిగలు అనుకో. ఇప్పుడు తోళ్ళ పరిశ్రమ వీళ్ళకి మాదిగలకు ఉంది కదా, అక్కడ కూడా చెమర్లు వాళ్ళకి జాబులు వస్తున్నాయి. అక్కడ వాళ్ళ మీద అందరు కాంప్లైంట్ ఇచ్చారు. పన్నెండు వందల అరవై నాలుగు కులాలు కాంప్లైంట్ ఇచ్చినాయి, అరవై మూడు అరవై రెండు కులాలు. ఆ కాంప్లైంట్ ఇచ్చినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి వాళ్ళ మీద ఒక కమిషన్ వేసిండు, లోకూర్ కమిషన్. వేసినప్పుడు మాదిగల మీద వేసిరు ఆ కమిషన్. వీళ్ళేందో లోకూరు లోకూరు అంటారు కానీ వీళ్ళ మీద వేసిరు ఆ కమిషన్, వీళ్ళు వీక తింటారు అని వేసిరు. వేసినప్పుడు ఆ కమిషన్ ఏం చెప్పిందంటే, అయ్యా ఇన్నేళ్ళు వాళ్ళ తాత ముత్తాతల తరాల నుంచి దళిద్రాన్ని అనుభవించరు, అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలను వాడుకుంటూ ఉన్నారు, వీళ్ళ తర్వాత వాళ్ళు కూడా ఆడుకునే అవకాశం ఉందని చెప్పి ఆ కమిషన్ రిపోర్ట్ ఇస్తే దాని మీద ఏ డిసిషన్ తీసుకోలే. లాల్ బహదూర్ శాస్త్రి ఏ డిసిషన్ తీసుకోలే. వీళ్ళు కమిషన్ల గురించి మాట్లాడతారు. ఇంకో కమిషన్ మనం ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామచంద్రరాజు కమిషన్, జస్టిస్ రామచంద్రరాజు కమిషను, ఆయన ఆంధ్రకు తెలిసిన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వేసిరు ఈ కమిషను. వేస్తే డైరెక్ట్ ఆయన వచ్చి ఆంధ్ర సంబంధించి ఆయన ఏం రాసిండు, ఏసీ రూమ్లో కూర్చొని ఏందో రాసిండు. ఆయన ఏం రాసిండు, ఏం చెప్పిండు, ఏం కథ, ఏం ఏం రిపోర్టు, వాళ్ళు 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 ఏం చెప్పినా కూడా తెలియదు. ఇక వాళ్ళు ఏం చెప్పినా కూడా చెప్ అప్పుడు ఆ కమిషన్ అంటే ఏకసభ్య కమిషన్, అది కూడా ఆ కమిషన్ ఏంది, ఏకసభ్య కమిషన్. ఏకసభ్య కమిషను ఏం చెప్పిందో కూడా తెలియదు. జస్టిస్ రామచంద్రరాజు ఆ కమిషన్ వేసిరు, చూసిరు, పోయిరు. అది తెలంగాణ తెలుగు రాష్ట్రాలు వేసిరు, రెండు తెలంగాణ తెలుగు రాష్ట్రాలు వేసిరు. ఎవరు తింటారు అంటే ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో లోకూర్ కమిషన్ వేసినప్పుడే మాదిగల ముందున్నారు, చర్మకారులు, వాళ్ళకు వృత్తులు ఉన్నాయి, వాళ్ళు గుంజుతున్నారు, వాళ్ళు ఉద్యోగాలు వాళ్ళే కొడుతున్నారు, ఏ లోన్ వచ్చినా వాళ్ళే తీసుకుంటారు అని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఎవడైనా తీసుకుంటా, దళితుడు వానికి ఆకలి ఉంది తింటున్నాడు, నువ్వు కూడా హుషారై తిను అని చెప్పినట్టే వాళ్ళు అట్లా చెప్పారు. దాని తర్వాత దాని తర్వాత వచ్చినటువంటి కమిషన్ కూడా మన జస్టిస్ రామచంద్రరాజు కమిషన్, ఏకసభ్య కమిషన్ కూడా వాళ్ళు కూర్చొని రాసుకొని పోయారు, అది కూడా అంత అంతే. దాని తర్వాత రెండు వేల ఐదు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కూడా ఒక కమిషన్ వేసిండు, ఉషా మెహ్రా కమిషన్ వేసిండు వైఎస్ఆర్ కూడా. అయితే అక్కడ ఉషా మెహ్రా కమిషన్ కూడా ఏం చెప్పింది ఏం కదా, మాదిగలు బాగానే తింటారు అనే చెప్పింది. అది కూడా ఏ కమిషన్ కూడా, లోకూర్ కమిషన్ అయినా, జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ అయినా, లేదంటే ఉషా మెహ్రా కమిషన్, ఏ కమిషన్ కూడా ఇప్పటి వరకు రిజర్వేషన్లను వర్గీకరించమని చెప్పలేదు. రిజర్వేషన్లను వర్గీకరించమని చెప్పలేదు. కానీ చెప్పిందని చెప్పుకుంటాడు అన్న. రిజర్వేషన్లను వర్గీకరించమని చెప్పలే, కానీ చెప్పిందని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు మన అన్న కృష్ణ అన్న. ఈ కమిషన్ల గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటి మొట్టమొదటి పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చినటువంటి కమిషన్ లోకూర్ కమిషన్, అది మాదిగల మీద వచ్చింది. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలు దేశ సొమ్మంతా పీక తింటారు అని అందరు చెప్పారు, వాళ్ళ మీద వచ్చింది. అయినా పర్వాలేదని ఆ కమిషన్ ఏం నిర్ణయం తీసుకోలే లాల్ బహదూర్ శాస్త్రి పేరులో, అది గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత వచ్చినటువంటి కమిషన్లు కూడా ఏ నిర్ణయాలు తీసుకోలేదు, కమిషన్ రిపోర్ట్ ఇచ్చిపోయినాయి. ఆ రిపోర్ట్లో ఏమున్నది ఏం కథ అనేది, ఏమున్నది ఏం కథ వీళ్ళకి తెలియదు వాళ్ళకి తెలియదు. ఒకవేళ ఉంటే కొంతమంది ఎవరైతే బ్యాక్వర్డ్ ఏముర్రు ఎట్లా చేయాలనేది నేను తర్వాత మాట్లాడతాను. అది ఏముంది అనేది ఎవరు కూడా వర్గీకరణ చేయాలని చెప్పలేదు.